ఆషాఢ శుద్ధ ఏకాదశి రోజున యోగ నిద్రలోకి జారుకున్న శ్రీ మహావిష్ణువు భాద్రపద శుద్ధ ఏకాదశి రోజున ఎడమవైపు నుంచి కుడివైపుకు తిరుగుతాడని, ఇలా స్వామి ఒకవైపు నుంచి మరొక వైపుకి పరివర్తనం చెందే ఏకాదశి కనుక దీనిని పరివర్తన ఏకాదశి అని అంటారు. మిగతా ఏకాదశులు మాదిరిగానే ఈ ఏకాదశిని ఉపవాస దీక్షను చేపట్టవలసి ఉంటుంది. శ్రీ మహావిష్ణువు వ్రత విధానం ద్వారా అత్యంత భక్తి శ్రద్ధలతో పూజించి ఆయనకు ఇష్టమైన నైవేద్యాలను సమర్పించవలసి ఉంటుంది. వివిధ రకాల కారణాల వలన అసంపూర్తంగా ఆగిపోయిన పనులు ఈ ఏకాదశి వ్రతాన్ని ఆచరించడం ద్వారా పూర్తవుతాయని మనకు పురాణాల ద్వారా తెలుస్తుంది. పరివర్తన ఏకాదశికి మన ప్రకృతిలో వచ్చే మార్పులకు సంబంధించినదిగా కూడా పరిగణిస్తారు. కావున ఈ ఏకాదశికి పరివర్తన ఏకాదశి.